అందరికీ నమస్కారం. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఇన్ఛార్జి మంత్రి గారు ఫస్ట్ టైం పులివెందులకు వచ్చి అసలు ఇక్కడ ఏం జరిగింది గత ఐదేళ్లలో, ఇంకా మనం ఇప్పుడు ఏం చేయాలని అందరితో అధికారులతో కూడా ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఆ అధికారులతో రివ్యూ మీటింగ్ చేస్తే చాలా చాలా కూడా మేమందరం కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మేము పులివెందుల కాన్స్టిట్యున్సీకి పాడా పెట్టి ఆరు వేల కోట్లు పెట్టి అది పెట్టినాము, ఇది పెట్టినాము, అది చేసినాము, ఇది చేసినామంటే ఈరోజు మేము అధికారులతో మా మంత్రి గారు రివ్యూ చేస్తుంటే అన్నీ కూడా ఇన్కంప్లీషను, అన్నీ కూడా అంటే ఎప్పటికీ మేమే అధికారంలో ఉంటామనే ఒక అహంకారంతో అన్నీ కూడా ఎంతంటే అంత ఎస్టిమేషన్లు వేసి శాంక్షన్లు చేసి అవన్నీ కూడా మధ్యలోనే ఈరోజు అర్ధాంతరంగా నిలిచిపోయినాయి. ఒకవేళ అదేదన్నా జనజీవనానికి సంబంధం లేని విషయాలంటే హార్ట్ ఆఫ్ the మున్సిపాలిటీలో బాకరాపేట అలాంటి చోట్ల కూడా రోడ్లంతా తవ్వేసి ప్రతిరోజు కూడా బైక్ యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితులు. ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఊర్లో ఎక్కడన్నా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుందని ఎవరు కూడా అసలు ఊహించుండరు. అలాంటిది ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఉండి మేమంతా కూడా మోటార్లు బిగించి తర్వాత అంతా కూడా చేసి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడి దాదాపు ఆ ప్రాబ్లం కూడా సార్ట్ చేయాల్సి సార్ట్ అవుట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే జలజీవన్ దాని కింద వాళ్ళు బిల్లులు ఇవ్వలేదని టోటల్గా వాళ్ళు వదిలేసిన వాళ్ళని కూడా మా ముఖ్యమంత్రి గారు పిలిచి మీకు అన్ని సర్దుబాటు చేస్తాము, ముఖ్యంగా ఎలాగైతే కుప్పం కన్నా ముందు పులివెందులకు అగ్రికల్చర్కి వాటర్ ఇచ్చామో అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా స్టేట్లో ఫస్ట్ మీరే కంప్లీట్ చేయమని చెప్తే పులివెందుల మున్సిపాలిటీ వరకు ఈ నెల పదహైదో తేదీ కంప్లీట్ చేస్తున్నారు. కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఇచ్చే పరిస్థితులు. అంటే ఇవన్నీ చూస్తే ఒక ముఖ్యమంత్రిగా ఇద్దరు పనిచేసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళ కుటుంబమే ప్రాతినిధ్యం వహిస్తూ ఉండే ఊర్లో కూడా కనీసం మినిమం చేయాల్సినట్టు కూడా చేయకుండా పులివెందులను ఈ దుస్థితిలో పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాగే అరటి ఏదైతే మొన్న దెబ్బతిన్నదో వాళ్ళందరికీ కూడా తర్వాత హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, తర్వాత తప్పకుండా ఆ రోజు ఏదైతే దుర్ఘటన జరిగిందో అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి అంతా తీసుకుపోయి అక్కడ ఇన్సూరెన్స్ రావాలంటే మెజర్మెంట్ వెండి మెజర్మెంట్ అది కొంచెం చిన్న ప్రాబ్లం ఉంటే కూడా అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసి ఆ రైతులకు ఏదైతే నష్టపరిహారం నష్టం జరిగిందో ఆ నష్టాన్ని కొంతలో కొంత పూడ్చే విధంగా కూడా ఈరోజు మా మంత్రి గారు కానీ అధికారుల రివ్యూలో కూడా ఇవన్నీ చేయడం జరిగింది. తర్వాత ముఖ్యంగా మేము మంత్రి గారికి కూడా చెప్పేది ఏంటంటే ఇక్కడ కావాల్సినంత వాటర్ ఉంది, కావాల్సిన ల్యాండ్ ఉంది. ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి ఒకటి రెండు ఇండస్ట్రీలు పెడితే ఇక్కడ యువతకు ఉపాధి కూడా దొరుకుతుందని కూడా మేము ఇన్ఛార్జి మంత్రి గారికి కూడా చెప్పడం, ఆ అలాగే ఆ ప్లానింగ్లో కూడా ఉన్నాం. స్వామినారాయణ కూడా ఈరోజు అంతకుముందు గత ప్రభుత్వం పదకొండు ఎకరాలు శాంక్షన్ చేస్తే తర్వాత మిగతా తొమ్మిది ఎకరాలు కూడా ఇక్కడ శాంక్షన్ చేయమని వాళ్ళంతా అడిగినారు. ఇది పులివెందులకు కూడా చాలా మంచిది స్కూలు, చాలా పెద్ద ఆర్గనైజేషన్ సంస్థ. ఆ తొమ్మిది ఎకరాలు కూడా క్యాబినెట్లో పెట్టమని కూడా మా ఇన్ఛార్జి మంత్రి గారిని అడిగినాము. అలాగే ఇప్పుడు డీలర్షిప్ల విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత రేపు అన్ని మండలాల నుంచి కూడా డీలర్స్ని కూడా రమ్మని వాళ్ళతో మీటింగ్ పెట్టి మంచి పేరు తేవాలన్నా చెడ్డ పేరు తేవాలన్నా కూడా అంత డీలర్స్ చేతిలోనే ఉంది. ప్రభుత్వాన్ని నుంచి వచ్చే ఏదైతే సరుకులు వస్తున్నాయో అవన్నీ ప్రజలకు ఖచ్చితంగా అందుబాటు చేయాలనే ఉద్దేశంతో రేపు డీలర్స్ మీటింగ్ పెట్టుకొని ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలన్నీ కూడా చర్చించి ఏదైతే జగన్ రెడ్డి అనాలోచిత నిర్ణయాల వల్ల అసంపూర్తిగా మిగిలి పులివెందుల ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయో వాటిని మొత్తం కంప్లీట్ చేసేదానికి అంత మంత్రి గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అంతా చేస్తాము. కాబట్టి ముఖ్యంగా మరొకసారి పులివెందుల ప్రజలకు ఏంటంటే మేము ఇవన్నీ చేస్తూ ఉన్నాము కాబట్టి మాకు కూడా మీ నుంచి కొంత సపోర్ట్ కావాల్సిన అవసరం కూడా ఉందని మీ మీడియా ద్వారా మనం కోరుతాం.